హలో అండి, welcome back to another day, welcome back to another video. Sunday. So husband చేతి కాఫీ, తర్వాత కాఫీ తాగేసిన తర్వాత పెసరట్టు వేద్దామని పెసలు నానబెట్టాను. నేను రుబ్బే టైంకి కరెంట్ లేదు. సరే ఆకలిస్తుంది అంటే మ్యాగీతో అయితే కవర్ చేసేసి ఫస్ట్ మీల్ అయితే కంప్లీట్ చేసేసాము. తర్వాత ముందు రోజు నైట్ మీటీగోలో మీట్ అయితే ఆర్డర్ చేశాను. మీట్ అంటున్నావు చికెన్ చూపిస్తున్నావు అంటున్నారు కదా, సో వీళ్ళ దగ్గర చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, సీ ఫుడ్ ఉంటుంది, మొత్తం నాన్ వెజ్, అన్ని రకాల నాన్ వెజ్ దొరుకుతుందనమాట. దట్టు మనకి ఫ్రెష్గా డెలివరీ చేస్తారు. మనం అంటే ఏ టైంకి కావాలి ఏంటి అనేది స్లాట్ కూడా బుక్ చేసుకోవచ్చు. అప్పటికప్పుడు బుక్ చేసినా కూడా ఇస్తారనమాట. చాలా ఫ్రెష్గా ఉంటుంది నాన్ వెజ్ అయితే. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. స్పాన్సర్ కాదండో, ఓన్ డబ్బులతో కొనుక్కున్నాము. <laughs> సో ఇంకా నాన్ వెజ్లోకి వెళ్ళిపోదాం. సండే కదా, ముందైతే కీమా చేస్తున్నా నేను. అంటే ఇటు కర్రీ కాదు అటు డ్రై కాదు, ముద్ద కూర అంటారు కదా అలా అనమాట. ముందుగా అయితే ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, 2 అంటే 2 లవంగాలు వేసుకున్నాను. చాలా ఇంపార్టెంట్ అనమాట, టేస్ట్ ఎన్హాన్స్ చేస్తాయి. దాని తర్వాత 2 పచ్చిమిర్చి స్లిట్స్, దాని తర్వాత ఆనియన్స్ కూడా వేసేసి చక్కగా వేయించేసుకుంటున్నాను. నాకు ఈ కర్రీ చాలా ఇష్టం. నార్మల్గా మటన్ ముక్కలతో చేసిన కర్రీ కన్నా నాకు కీమా అంటే చాలా ఇష్టం అనమాట. That combination రసం ఉంటే అద్దరిపోతుంది. ఆల్రెడీ నాకు లెఫ్ట్ ఓవర్ ఉంది కాబట్టి నేను ఎక్కువ ఇంట్లో నేనే తినేదాన్ని. అంటే అంజన్ శ్రీకర్ పెద్ద కీమాకి పెద్ద ఇంట్రెస్ట్ చూపించరు, వాళ్ళు మటన్ ముక్కలు అయితే తింటారనమాట. సో అందుకని కొంచెమే ఆర్డర్ పెట్టుకున్నాను నేను, తినాలనిపించింది చాలా రోజుల తర్వాత అని చెప్పేసి. ఇంకా ఆనియన్స్ అంతా వేగిపోయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి పచ్చివాసన పోయిన తర్వాత ఇట్లా నీట్గా చేసుకున్న కీమాని కూడా ఇందులో వేసేస్తున్నాను. మటన్ మిన్స్ అంటారు కదా, దానిలో అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసి చక్కగా కలిపేసుకుంటున్నాను వీడియోలో చూపిస్తున్న విధంగా. ఎందుకో తెలీదు మటన్ నాకు అస్సలు నచ్చదు, కానీ చిన్నప్పటి నుంచి ఈ కర్రీ అంటే బాగా నచ్చుతుంది. సో ఇట్లా వాటర్ అందులోంచి వచ్చి వాటర్ మళ్ళీ ఆవిరైపోయిన తర్వాత చక్కగా ఇందులో కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. గరం మసాలా తర్వాత మటన్ మసాలా కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. యాడ్ చేసేసుకొని స్పైసెస్ అన్నీ అడ్జస్ట్ చేసుకొని ఈ మసాలా అంతా ఈ మనం వేసిన మటన్ మిన్స్కి మొత్తం పట్టేసిన తర్వాత ఒక కప్పు లేకపోతే 1.5 కప్పు వాటర్ వేసుకోవాలి. ఇక్కడైతే నేను వండుతుంది ఇప్పుడు హాఫ్ కేజీ మటన్ కీమా అనమాట. తర్వాత 4 విజిల్స్ తర్వాత తీస్తే ఏంటంటే ఇంకొంచెం వెట్ ఉంది నేను తీసేసరికి, అందుకని చెప్పి నాకు మరి ఇంత వెట్టుకోవద్దు, సో ఇంకొంచెం వాటర్ ఎలాబరేట్ చేసేద్దామని చెప్పేసి మళ్ళీ సిమ్లో అయితే పెట్టేసి వేయించుకుంటున్నాను. సో నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ అన్నంలో కలుపుకోవడానికి నాకు ఎలా ఇష్టమో అలా వచ్చే వరకు నేనైతే వెయిట్ చేస్తున్నాను. చాలా సింపుల్ అండి. నార్మల్ మటన్ అయితే చాలాసేపు ఉడుకుతుంది, ఎక్కువ మసాలా వేయాలి, ఎక్కువ టైం పడుతుంది. బట్ కీమా ఏంటంటే ఫాస్ట్గా అయిపోతుంది ప్రెషర్ కుక్కర్లో అయితే. సో నేను మా ఇంట్లో మా అమ్మ మా అమ్మమ్మ చిన్నప్పటి నుంచి ఇలాగే చేసేవాళ్ళు. మా అత్తయ్య అయితే ఇందులో తడి మసాలా వేస్తారు, అంటే గసగసాలు, కొబ్బరి, ధనియాలు ఇదంతా పేస్ట్ చేసుకుంటాం కదా, ఆ పేస్ట్ కూడా వేసి వండుతారు ఆవిడైతే.
సో నేనైతే అవేమి వేయను, జస్ట్ ఇలాగే వండేస్తాను అనమాట. సో నాకు కావాల్సిన కన్సిస్టెన్సీ ఇలా ఉంటే చాలు. ఇంకొంచెం ఒక 10 మినిట్స్ ఉంచాము అంటే ప్రాపర్ ఫ్రై అయిపోద్ది. సో నాకు ఇలా చాలు. దీనిలో ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకొని చక్కగా డిష్ అవుట్ చేసేసుకోవటమే. చాలా ఎమ్మీగా ఉంటుంది, సింపుల్గా వండేసుకోవచ్చు. నా దగ్గర అయితే టమాటో రసం ఉంది లెఫ్ట్ ఓవర్, కానీ దీనికి చింతపండు రసం కాంబినేషన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరికైనా తెలియకపోతే ట్రై చేయండి. సో ఇప్పుడైతే చికెన్ కర్రీ. సో నేను చికెన్ కేజీ పెట్టాను, మటన్ కీమా హాఫ్ పెట్టాను, ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇది తినరనమాట. సో లేచిన తర్వాతే కొంచెం సేపు డిస్కషన్స్ అవుతాయి సండేస్ మా ఇంట్లో. ఫస్ట్ థింగ్ బయట తీసుకుందామా ఇంట్లో చేసుకుందామా. సో ఇంట్లో చేసుకుందాము అంటే ఏమున్నాయి, ఏం తెప్పించుకోవాలి అలాగా. శ్రీకర్ ఏమో బిర్యానీ బిర్యానీ అంటున్నాడు, అంజనేమో బిర్యానీ కాదు ఏదైనా మంచిగా గ్రేవీ కర్రీ చెయ్యి అంటా ఉన్నాడు. సో ఇద్దరిని మేనేజ్ చేయాలి కదా మనం, లేకపోతే కోపం వస్తుంది. దాని గురించి ఫస్ట్ అయితే చికెన్ మంచిగా గ్రేవీ చేద్దామని స్టార్ట్ చేశాను. మీకు ఒకరోజు ఈరోజు సీక్రెట్ రెసిపీ ఒకటి చెప్తాను. ముందుగా అయితే ఆయిల్ వేడి చేసేసుకున్నాను, దానిలో పచ్చిమిర్చి స్లిట్స్ వేసేసాను, తర్వాత కరివేపాకు వేసాను, కరివేపాకు మస్ట్. దాని తర్వాత ఆనియన్స్ వేసేసి వేయించేసుకుంటున్నాను. మీరు అందరూ రెస్టారెంట్స్కి డిన్నర్ చేయడానికి, లంచ్ చేయడానికి వెళ్తారు కదా, ఎప్పుడైనా మీరు అక్కడ మొగలాయి చికెన్ అని ఎప్పుడైనా తిన్నారా? అంటే లైక్ ఈవెన్ తందూరిలో అయినా కూడా గ్రేవీ చాలా థిక్గా ఉండి చాలా టేస్టీగా ఉంటుంది. పర్టికులర్గా బటర్ నాన్తో తింటాం ఎక్కువగా గ్రేవీ కర్రీస్. ఆ గ్రేవీ ఎలా వస్తుంది అనేది నేను ఈరోజు చూపిస్తాను మీకు. సో ముందైతే ఒక మిక్సీ జార్ తీసుకోండి, బ్లెండర్ ఉంటే బ్లెండర్లో అయితే ఇంకా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ నేను కేజీ వండుతున్నాను కాబట్టి ఈ క్వాంటిటీస్ తీసుకుంటున్నా. ముందుగా అయితే జీడిపప్పు తీసుకోండి, జీడిపప్పు తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ తీసుకోండి. నా దగ్గర ఆల్రెడీ రెడీమేడ్ ఉన్నాయి, సో కాబట్టి నేను రెడీమేడ్ తీసుకుంటున్నాను. మీరు ఇంట్లో కనుక చేసుకుంటే ఆయిల్ అంతా నీట్గా టిష్యూకి తుడిచేసి అప్పుడు యాడ్ చేసుకోండి. సో అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత కొన్ని బాదం పప్పు, ఏంటి చికెన్లో బాదం పప్పు అని అనుకుంటున్నారు కదా, ట్రస్ట్ మీ, టేస్ట్ అదిరిపోతుంది, టేస్ట్కి నాది గ్యారంటీ. దాని తర్వాత కొంచెం కర్డ్, ఇంట్లో చేసిన దానికన్నా బయట ప్యాకెట్ పెరుగు అయితే మేబీ కొంచెం బెటర్గా ఉంటుందని నా ఫీలింగ్. వీటిని మొత్తం కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టేయండి. సో ఈలోపు ఈ చికెన్లోంచి ఇలా ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది కదా, దీనిలో అయితే కొంచెం ధనియా పొడి, కొంచెం గరం మసాలా అయితే యాడ్ చేసేస్తున్నాను. చేసేసి శుభ్రంగా మిక్స్ చేసేసుకోండి. ఈ గ్రేవీ మీకు రైస్లోకైనా, చపాతీలోకైనా, పుల్కాలోకైనా, బటర్ నాన్లోకైనా, పర్టికులర్గా ఏ ఫ్లేవర్ రైస్లోకైనా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. సో నేను చెప్తున్నాను కదా, రెస్టారెంట్ స్టైల్ వస్తుందన్నమాట. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇది ఆయిల్ పైకి వచ్చేస్తుంది. ఇలా ఉన్నప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ గ్రేవీ అంతా ఇందులో వేసేస్తున్నాను. యూజువల్గా అయితే మనం ఏం చేస్తాం, గసాలు, కొబ్బరి, ధనియాలు, జీలకర్ర, హోల్ మసాలా స్పైసెస్ వేసేసి పేస్ట్ చేసుకుంటాం కదా. సో అది రెగ్యులర్ స్టైలు. అలా కాకుండా ఇలా ఒక్కసారి ట్రై చేయండి, మీకు టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఎప్పుడూ నాన్ వెజ్ ఎప్పుడు ఒకే రకంగా వండను. పర్టికులర్గా చికెన్ అయితే అసలు ఎప్పుడు ఒకే రకంగా చేయను నేను. మా వాళ్ళు different different types, different different flavours expect చేస్తూ ఉంటారు చికెన్ నుంచి. సో వాళ్ళ టేస్ట్ బడ్స్ సాటిస్ఫై చేయడానికి ఇలా నేను రకరకాల ప్రయోగాలు చేస్తూ ఉంటాను. హిట్ అయితేనే మీతో షేర్ చేసుకుంటాను అనమాట. సో ఇది చూసారా మనకి ఎంత మంచిగా కనిపిస్తుందో గ్రేవీ. ఏంటి ఇలా ఉంది అని అనుకుంటున్నారు కదా, మీరు మూత పెట్టేసి సిమ్లో కనుక చేసుకుంటే ఈ కర్రీ టేస్ట్ అదిరిపోతుంది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే మీకు అంటే టైం ఉంది పర్వాలేదు, ఒక 40 మినిట్స్ కర్రీ చేసినా పర్వాలేదు అని అనుకున్నప్పుడు మాత్రం ఈ కర్రీ ట్రై చేయండి. మరి 20 మినిట్స్లో అయిపోవాలి, 15 మినిట్స్లో అయిపోవాలి అంటే మీరు ఇలా వేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్ పెట్టేయండి. ప్రెషర్ కుక్కర్లో అయితే ఫాస్ట్గా అయిపోతుంది. లేదు ఇలా బాండిలోనే ఉడికితే మాత్రం టేస్ట్ బాగుంటుంది. మీకు ఈజీగా ఒక 35 మినిట్స్ అట్లా పడుతుంది కేజీ చికెన్ ఉడకాలి అంటే. సో కాకపోతే ఏంటంటే సిమ్లో ఉడికించాలి, అప్పుడే మీకు టేస్ట్ చాలా బాగా వస్తుంది. సో ఇట్లా మొత్తం ఆయిల్ మళ్ళీ తేలిపోయిన తర్వాత నేనైతే ఇక్కడ చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా వేసిన తర్వాత కూడా సిమ్లోనే మూత పెట్టేసి ఉంచండి. మీకు స్పైసెస్ అన్ని చెక్ చేసుకోండి, సాల్ట్, కారం, మసాలా అంతా సరిపోయిందా లేదా అని. ఇలా వస్తే మాత్రం గ్రేవీ మంచిగా ఉడికిపోయిన అనమాట. మీకు అడుగు కొంచెం అంటుతున్న ఫీలింగ్ వస్తుంది. సో అలా వచ్చింది అంటే గ్రేవీ అయితే రెడీ అయిపోయినట్టే. సో నేనైతే కారం కొంచెం తక్కువ వేసాను మా బాబుని దృష్టిలో పెట్టుకుని. సో అందుకని మీకు ఎల్లో డామినేటింగ్గా ఉంది. మీరు మంచిగా కారం వేసుకున్నా లేకపోతే కాశ్మీరీ లాల్ వేసుకున్నా మంచి కలర్ అయితే వస్తుంది. బట్ నేనైతే నార్మల్ కారం మా బాబు తినేలాగా వేసాను కాబట్టి ఇలా ఉంది. బట్ ట్రస్ట్ మీ, గ్రేవీ అయితే అదిరిపోతుంది. మీరు ఎవరైనా ట్రై చేస్తే ఇన్స్టాగ్రామ్లో నాతో షేర్ చేసుకోండి. మీరు మ్యాక్సిమం చపాతీ చేసినప్పుడల్లా ఈ కర్రీ వండడానికి ఇష్టపడతారు. సో ఇంకా శ్రీకర్ బిర్యానీ బిర్యానీ అన్నాడు కదా, సో వాడిని కూడా సాటిస్ఫై చేయాలి కాబట్టి వాటి టేస్ట్ బడ్స్ని కూడా ఇంకా ఇక్కడ బగారా రైస్ అయితే చేశాను. సో వాళ్ళిద్దరికీ అనమాట, అందుకే కొంచెమే చేశాను. నాకైతే కీమా దీనిలో తినడం ఇష్టం లేదు. నాకు మంచిగా వేడివేడిగా అన్నం పెట్టుకొని దానిలో చారు వేసుకొని కీమా కలుపుకొని తినడం నచ్చుతుంది. సో అందుకని నా కోసం కూడా కొంచెం రైస్ పెట్టుకున్నాను, మిగిలితే ఈవినింగ్ కూడా ఉంటుందని చెప్పి. ఇదంతా అయ్యేసరికి ఎలాగో 2 o'clock అయింది, అప్పుడు వండినవే కాబట్టి ఈవినింగ్ కూడా బాగానే ఉంటాయి. తడా ఇవన్నీ అయితే ఇక్కడ పేర్ చేశాను. మేము మామూలుగానే డైనింగ్ టేబుల్ మీద పెద్దగా తినము, ఇంక ఇలాంటి ఐటమ్స్ ఉన్నప్పుడు కుదరదు అనమాట, నడవదు. సో ఇప్పుడైతే చూపిస్తున్నాను ఈరోజు ఏమేమి ఉన్నాయని చెప్పి. ఒక రీల్ కూడా చేశాను, I mean short post చేస్తాను. ముందుగా అయితే బగారా అన్నం, తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసిన టమాటో రసం. నేను అది నిజంగానే ఈరోజు చేయలేదు, ముందు రోజు బెండకాయ కర్రీతో చేసిన రసం అనమాట. తర్వాత అయితే ఇంకా ఇక్కడైతే super duper rich gravy chicken curry చూస్తే మీకు ఎంత కలర్ఫుల్గా ఉందో, నోట్లో పెట్టుకుంటే మీ టేస్ట్ బడ్స్ అంతే సాటిస్ఫై అయిపోతాయి. ఏంటి ఎన్నిసార్లు సొదలాగా చెప్తున్నావు అంటే అది అంత బాగుంటుంది, మరి నేనేం చేయను చెప్పండి. ఇక్కడైతే కీమా కర్రీ, తర్వాత అయితే అటు చల్లగా లేదు అటు వేడిగా లేని పెరుగు. సో యూజువల్గా మనకు ఒకటి చల్ల చల్లని పెరుగు అని ఉంటుంది కదా, సో అంత చల్లగా అయితే లేదు, నార్మల్గా ఉంది. తర్వాత అయితే నా కోసం పెట్టుకున్న రైస్. సో ఈరోజు ఇవన్నమాట ఐటమ్స్. సో ఇంకా ప్లేట్స్, స్పూన్స్, వాటర్. అలా లంచ్ చేసేటప్పుడు నిందా అని వరుణ్ సందేశ్ గారి మూవీ ఒకటి చూసాము. ఈవినింగ్ ఇంకా బోర్ కొడుతుందంటే ఈ సినిమా ఏంటో గెస్ చేయండి. ఈ సినిమా మీరు గెస్ చేసి నాతో కామెంట్ సెక్షన్లో చెప్పాలి, కరెక్ట్గా గెస్ చేస్తారో లేదో అనేసి. చూద్దాము ఎంతమంది ఈ సినిమాకి ఈ రోజుల్లో కూడా ఫ్యాన్స్ ఉన్నారు అనేసి. మాకు ఎప్పుడు బోర్ కొట్టినా మా టీవీలో, మా యూట్యూబ్లో సెర్చ్లో మామూలుగా కనిపిస్తూనే ఉంటుంది హోమ్ స్క్రీన్ మీద ఈ సినిమా. అన్నిసార్లు చూస్తూ ఉంటాం మేము. చూద్దాం ఇలా ఎవరు గెస్ చేస్తారో. సో సినిమా చూస్తూ కాఫీ అయితే తాగేస్తున్నాం. ముందు రోజు బేకరీకి వెళ్ళినప్పుడు శ్రీకర్ కొన్ని కేక్ ఇట్లా పీసెస్ తెచ్చుకున్నాడు. సో ఇది కూల్ కేక్ కాకుండా నార్మల్ కేక్ ఉంటుంది కదా, మన చిన్నప్పుడు ఉండేది, ఆ టైప్ ఆఫ్ కేక్ అనమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వాడికి నచ్చింది. ఇదేంటమ్మా బేస్ ఇలా ఉంది, క్రీమ్ ఇలా ఉంది అని అంటాడేమో అని అనుకున్నా, బట్ వాడికి నచ్చింది. అంతే, కొన్ని కొన్నిసార్లు పిల్లలు మనల్ని మించి ఉంటారనమాట, మనం ఏం చేయలేం. సో తర్వాత మేము గణేష్ నిమజ్జనం చేసే ప్లేస్కి అయితే వచ్చాము. భైరవుడి చెరువు అనేదో ప్లేస్ ఉంది బాచుపల్లి దగ్గరే. సో మేము కూడా ఇక్కడే మా వినాయకుడిని నిమజ్జనం చేసాము. ఫిఫ్త్ డే వచ్చాము, ఇంత సందడి లేదు కానీ బట్ కొంతసేపు చూసి వెళ్ళాము. సో నైన్త్ డే అనమాట ఇది, సండే. అస్సలు ఈరోజు మార్నింగ్ లేచిన దగ్గర నుంచి మా ఏరియా అసలు ఎక్కడ చూసినా లడ్డు వేలం పాట, డీజే, లడ్డు వేలం పాట, డీజే. అస్సలు ఆ వైబు ఎంత బాగుందంటే నిజంగా అబ్బా, వినాయక చవితి హైదరాబాద్లో ఎంత బాగుందిరా బాబో, ఎవ్రీ టైం ఇక్కడే ఉండాలి అన్నట్టు అనిపించింది నాకు. అంటే ఇక్కడ అపార్ట్మెంట్స్లో అంతా బాగా చేసుకుంటారు కదా, ఇక్కడ ఒక గణపయ్యని తీసుకొచ్చారు. పాపం దింపడానికి ఇట్లా రథంలాగా ఉంటుంది కదా, పెళ్ళిళ్ళప్పుడు యూస్ చేస్తారు, దానిలో తీసుకొచ్చారు. సో కొంచెం కష్టమైపోయిందనమాట దించడం. మేము అనుకున్నాం ఎలా దించుతారో దించుతారో ఏంటో అని. మేము వచ్చినప్పుడైతే ఫిఫ్త్ డే కూడా ఒకటే క్రేన్ ఉంది, మేము కలిపినప్పుడు థర్డ్ డే కూడా ఒకటే క్రేన్ ఉంది. బట్ ఈరోజు రెండు క్రేన్స్ పెట్టారు, బాగా రిస్ట్రిక్ట్ చేశారు. ఇంకా కలిపేది కూడా పెద్ద పెద్ద విగ్రహాలు కదా, బాగా లోపలికి లోతులోకి వెళ్ళి కలపడం అయితే స్టార్ట్ చేశారు. సో చూసారా వరుసగా ఎంతమంది గణపయ్యలు ఉన్నారో. సో మెయిన్ రోడ్ మీద నుంచి అయితే ఇంకొంచెం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నారు, కానీ అక్కడ అసలు వీడియో కాదు కదా, అట్లీస్ట్ మమ్మల్ని చూడడానికి కూడా ఆగనివ్వలేదు. సో మేమైతే రోమ్ చేస్తూనే ఉన్నాము 1 వరకు. మాకు భలే నచ్చింది వైబ్. ఎందుకంటే కొండాపూర్లో ఉన్నప్పుడు మేము ఇదే అంటే ఫీల్ కాలేదు. ఈవెన్ అమీన్పూర్లో ఏంటంటే మా సందులో పెట్టినప్పుడు అక్కడికి వెళ్తేనే ఉండేదన్నమాట. ఈసారి ఏంటో ఇంట్లో ఉన్నా కూడా వేలంపాట వినిపిస్తుంది, డీజే వినిపిస్తుంది, ఊరేగింపులు, క్రాకర్స్, గణపతి బప్ప మోరియా అని చెప్పేసి ఎంత బాగుందో నిజంగా. ఇలా అంటే నిమజ్జనం ఎప్పుడు ఇంత పెద్ద బొమ్మలు చేయటం నేను చూడలేదని మీకు ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా. సో వెనకాల చూసారా గణపయ్య ఎంత అందంగా ఉన్నారో. సో వాళ్ళని అలా అంటే బాయ్ బాయ్ చెప్పే టైం వచ్చింది అని మనసు కనిపిస్తుంటే అయ్యో అనిపిస్తూ ఉంది. సో మళ్ళీ రా వచ్చే సంవత్సరం నీతో పాటు మా కోసం బోల్డన్ని సంతోషాలు, వెలుగులు, మంచి పాజిటివిటీ తీసుకురా మా లైఫ్లోకి అని చెప్పి నేనైతే దండం పెట్టుకున్నాను. బట్ వాళ్ళైతే గంగమ్మలో కలిసిపోవడానికి రెడీగా ఉన్నారు, ఒక గణనాథుడు వెనక ఒక గణనాథుడు. ఈ 9 రోజులు నిజంగా హైదరాబాద్ నాకు భలే నచ్చేసింది. అంటే నేనైతే ఈ ఏరియాకి వచ్చిన తర్వాత అనదర్ పార్ట్ ఆఫ్ హైదరాబాద్ చూసానని చెప్పాలి. పర్టికులర్గా వినాయక చవితి దానికి నాకు భలే నచ్చింది నిజంగా. సో ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు ఇట్లా వాటర్లో నిమజ్జనం చేయడం కూడా నేను ఎప్పుడు టీవీలో చూసిందే. అప్పుడు హైదరాబాద్ అంటే మన చిన్నప్పుడు ట్యాంక్ బండ్లో చూపిస్తారు కదా, అవే న్యూస్లో చిన్నప్పటి నుంచి చూడటమే తప్ప ఇలా ఇలా విడివిడిగా కూడా చేస్తారని నాకు తెలియదు. హైదరాబాద్లో ఎక్కడ పెట్టినా కూడా ట్యాంక్ బండ్కే వెళ్ళిపోతారేమో అని అనుకునేదాన్ని చిన్నప్పుడు, నాకు తెలియక. సో కొంచెం ఊహ వచ్చిన తర్వాత రియలైజ్ అయ్యాను, ఎవరికి దగ్గరలో ఉన్నప్పుడు వాళ్ళు కలిపేస్తారు అని చెప్పేసి. మేము అమీన్పూర్లో ఉన్నప్పుడు కూడా అక్కడ బాగా చేసేవాళ్ళు. ఇంకా రోడ్ మీదకి వచ్చేసిన తర్వాత చూడండి ఎంత మంది జనము, ఎంత గణనాథులు, గణపతులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు. చూడడానికైతే కళ్ళు సరిపోలేదండి నిజంగా. చెవులకి ఆ డీజే వైబు, కళ్ళకి ఆ గణపతిని చూస్తుంటే నిజంగా అండి నాకైతే భలే నచ్చింది. మీరు నా వాయిస్లోనే ఆ ఫీల్ తెలుస్తారు. నాతో పాటు మీరు చాలామంది చూసుంటారు కదా సండే వెళ్ళి. అంటే నాకైతే ఇట్లా చూడడం, రోమ్ చేయడం చాలా ఇష్టము. ఈవెన్ మేము కలకత్తాలో ఉన్నప్పుడు కూడా అమ్మవారిని కలుపుతారు కదా, దసరా రోజు కలిపేస్తారు వాళ్ళు. దానికోసము ఒక డ్యాన్స్ లాంటివి చేస్తారనమాట. వైట్ శారీస్ కట్టుకొని, పెద్ద పెద్ద రెడ్ కలర్ బొట్టు పెట్టుకొని, ఆ ధూపం పెట్టుకొని, అది చూడడానికి మేము ఉండేవాళ్ళం అనమాట. ఎక్కడ చేస్తున్నా వెళ్ళి చూసేవాళ్ళము. సో అలాంటి వైబ్ వచ్చింది నాకు. ఇట్లా మేము దారిలో నడుస్తుంటే ఇలా వినాయకులు కనిపించిన చోటల్లా ఎవరైనా నేను వీడియో చూడడం గమనించారనుకోండి, వాళ్ళు గణపతి బప్ప మోరియా అని చెప్పి భలే చెప్తా ఉన్నారు. మేము కూడా కాసేపు గణపతి బప్ప మోరియా అని చెప్పుకుంటూ నడుస్తూ ఉన్నాము. శ్రీకర్ నేను జై గణేష జై జై గణేష అని చెప్తానే ఉన్నాము. ఇంకా మామూలుగా మా గణపతిని కలుపుతుంటేనే ఏడ్చేశాడు, ఇంకా ఇవన్నీ చూసి ఏం చేస్తాడో అనుకున్నాం మేము. సూపర్ డూపర్ ఎక్సైటింగ్గా ఫీల్ అయ్యాడు అనమాట. ఈ గణేష్లన్నీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేస్తారా అని అడుగుతున్నాడు. ఇక్కడ ప్రగతి నగర్ వైపు వచ్చాము, ఇక్కడ ఎక్కడో కలుపుతారని చెప్పారు. తీరా ఇక్కడ ఏంటంటే చాలా రష్గా ఉంది. సో మేము లోపలికి వెళ్ళి చూసే అంత లేదు, ఎందుకంటే బారికేడ్స్ అంతా కట్టేశారంట, కనిపించదు లోపలికి వెళ్ళినా అని చెప్పారు. That parking ఒక దగ్గర, నిమజ్జనం ఒక దగ్గర అని చెప్పారు. సరే మన వల్ల వదిలే అని చెప్పాము. ఇంకా ఇంటికైతే వచ్చేద్దామని అనుకున్నాము. బట్ బెస్ట్ పార్ట్ ఏంటంటే అండి, లేడీస్ మాత్రం భలే ఎంజాయ్ చేస్తారు వినాయక చవితికి. మా సైడ్ ఏంటో అంతగా ఉండదు, అబ్బాయిలు మాత్రం వెళ్ళి కలుపుతారు. కానీ హైదరాబాద్లో చక్కగా అమ్మాయిలు కూడా మంచి మంచి డ్రెస్ కోడ్స్ పెట్టుకుని కోలాటము, డ్యాన్స్లు అంతా భలే ఉందండి నిజంగా. హైదరాబాద్ అయితే భలే నచ్చేసింది నాకు. సో ఇలా అయితే కనిపిస్తానే ఉన్నారు దారి పొడుగునా. సో <laughs> ఆ వైబ్, నేను చూసిన వైబ్ మీతో కూడా షేర్ చేసుకోవాలి అని వీడియో అయితే యాడ్ చేశాను. నా దగ్గర ఫిఫ్త్ డే తీసిన క్లిప్స్ కూడా ఉన్నాయి, నేను అది కూడా ఒకరోజు అయితే వీడియోలో పెడతాను. సో అదనమాట విషయం. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాము, <laughs> చాలా టైం అయిపోయింది, ఇంకా పడుకోవాలి కదా శ్రీకర్ అని చెప్పేసి. శ్రీకర్ ఇంకొంతసేపు చూద్దాం ఇంకొంతసేపు చూద్దాం అన్నాడు, కానీ ఇంకా జనంలోకి ముందు చొరబడి వెళ్ళలేకపోతున్నాం అనమాట. పోలీసులు అంత రిస్ట్రిక్ట్ చేసేసారు. ఫిఫ్త్ డే అంత రిస్ట్రిక్షన్స్ ఏం లేవు, బాగా చూసాం యాక్చువల్గా. సో ఇలా దారి పొడుగునా కనిపిస్తానే ఉన్నారనమాట గణనాథులు అయితే. అయ్యా వచ్చే సంవత్సరం మా లైఫ్లోకి మంచి వెలుగులు తీసుకురండి అయ్యా అని అయితే అనుకున్నాను నేను.
సో ఇది మేము చూసిన లాస్ట్ గణేష్, మా ఇంటి ముందే అనమాట ఇది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. హోప్ ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe. Thank you so much for watching. Pallavi signing off. Love you all. Bye bye.